ఏ ఒక్క ఆత్మ నశించిపోవడం దేవునికి ఇష్టం లేదు. పాపంలో చనిపోవడం దేవునికి ఇష్టం లేదండి. మనం రక్షించబడాలని, ఆయన ఇచ్చే ఉచితమైన రక్షణ మనం పొందుకోవాలని దేవుడు అనేకమైన మార్లు లేఖనాల ద్వారా, వాక్యాల ద్వారా, సేవకుల ద్వారా ఎవరిని ప్రకటిస్తా ఉన్నాడు. ఏమన్నా సేవకులకి ప్రకటించే వాళ్ళకి 1,00,000 రూపాయలు జీతం ఇస్తారా? ఏమైనా మంచి సౌకర్యాలు ఉంటాయా? సేవకులకి ఏంటి? నిందలు, అవమానాలు, కష్టాలు, బాధలు, దుఃఖము, ఆర్థికమైన ఇబ్బందులు, కుటుంబ సమస్యలు, అనారోగ్యాలు, ఏమండి ఇలాంటి ప్రతికూల పరిస్థితుల్లో ఉండి మీ ఎదుట నిలబడి దేవుని యొక్క వాక్యాన్ని ప్రకటిస్తున్నారంటే ఏమండి వారన్నీ వారి బాధలు గుర్తుపెట్టుకుంటే బలిపీఠం కూడా ఎక్కరు సేవకులు. దేవుని ఆత్మ నడిపించి పస్తులతో ఉండి దేవుని యొక్క వాక్యాన్ని ప్రకటించిన సేవకులు ఉన్నారు. వస్త్రాలు లేక ఒకే వస్త్రాన్ని కట్టుకొని దేవుని యొక్క వాక్యాన్ని ప్రకటించిన వాళ్ళు ఉన్నారు. ఇంట్లో పిల్లలు 3 రోజులు 2 రోజులు పస్తులుండి మంచినీళ్ళు తాగి బ్రతికి ఏమండి అలాంటి కుటుంబాన్ని పెట్టుకొని చిరునవ్వుతో దేవుని పిల్లలకి వాక్యం చెప్పే సేవకులు ఉన్నారండి. ఈరోజు దేవుని యొక్క ప్రయాస భారము ఒక సేవకుడికే తెలిసిద్దంట. మీరు రక్షించబడాలని, మీరు ఆశీర్వదించబడాలని, మీరు దీవించబడాలని, మీరు ఫలించాలని, మీ కుటుంబాలు ఫలించాలని, మీ పిల్లలు ఫలించాలని, మీరు దీవెనకరంగా ఉండాలని, మీరు చేసే పని, ఉద్యోగం, వ్యాపారము ఆశీర్వాదకరంగా మార్చబడాలని దేవారాత్రములు సేవకుడు మీ గురించి ప్రార్థన చేస్తాడు. ఏమండి, నాకు పరిచయమైన వాళ్ళందరి గురించి, లేదు నా సంఘంలో చేర్చబడిన వారందరి గురించి నేనేం చేయాలి? ప్రార్థన బాధ్యత అది. నేను దేవుని లెక్క చెప్పాలా? వారి కుటుంబం గురించి నువ్వు ప్రార్థన చేసావా? వారు అనారోగ్యంలో ఉన్నారు, ప్రార్థన చేసావా? వారు ఆర్థికమైన ఇబ్బందుల్లో ఉన్నారు, వారి గురించి నువ్వు ప్రార్థన చేసావా? వారిని ఎద్దకు వచ్చారు, వారిని ఎదుట కనబడ్డారు, ప్రార్థించమని చెప్పారు, నా సన్నిధిలో వారు విజ్ఞాపన చేస్తా ఉన్నారు, వారి గురించి నువ్వు ప్రార్థన చేసావా? వారి కుటుంబం గురించి నువ్వు ప్రార్థన చేసావా అని దేవుడు నన్ను లెక్క అడుగుతాడు. అవును ప్రభువా, నేను మనస్ఫూర్తిగా చేశాను నాయన, వారు బాగుండాలని ప్రార్థన చేశాను నాయన.